Bigg Boss season seven కొద్ది రోజుల్లోనే ముగియబోతోంది. ఈ సీజన్ సెవెన్ ఎవరు విన్నర్ అవుతారనే ఆసక్తి అయితే నెలకొంది ప్రేక్షకుల్లో. ప్రస్తుతం హౌస్లో ఆరుగురు ఉన్నారు. వీరిలో ఒకరు ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ కాబోతున్నారు. దాంతో హౌస్లో ఐదుగురు మాత్రం ఉండబోతున్నారు. ఇక ఆదివారంతో బిగ్ బాస్ సెవెన్ను ముగింపు పలకబోతున్నారు. అయితే బిగ్ బాస్కు ఫైనల్ గెస్ట్గా ఎవరు హాజరు కానున్నారు అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ప్రతిసారి బిగ్ బాస్ ఫినాలేకు ఎవరో ఒకరు గెస్ట్గా హాజరవుతూ ఉంటారు. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి రెండుసార్లు బిగ్ బాస్ ఫినాలేకు హాజరయ్యారు. ఇక ఇప్పుడు కూడా ఒక స్టార్ హీరో బిగ్ బాస్ ఫినాలేకి హాజరు కానున్నారని తెలుస్తోంది.
ఈసారి
ఈసారి బిగ్ బాస్ సెవెన్ ఫినాలేకి సూపర్ స్టార్ మహేష్ బాబు హాజరు కానున్నారన్నట్టుగా తెలుస్తోంది. మహేష్ బాబు ప్రస్తుతం గుంటూరు కారంలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ ప్రమోషన్స్ లో భాగంగా Mahesh Babu Bigg Boss stage పై సందడి చేయనున్నారు. మహేష్ బాబుతో పాటు హీరోయిన్స్ మీనాక్షి చౌదరి, శ్రీలీల కూడా హాజరు కానున్నారు.
ఇక.
బిగ్ బాస్ విషయానికి వస్తే ఈ వారం మిడ్ వీక్ లో అర్జున్ ఎలిమినేటర్ కానున్నాడని తెలుస్తోంది. అలాగే విన్నర్ గా శివాజీ నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. రన్నరప్ గా పల్లవి ప్రశాంత్ నిలుస్తాడని సోషల్ మీడియాలో ఇప్పటికే ఈ విషయంపై జోరుగా ప్రసారం జరుగుతోంది. మరి ఎవరు ఈ సీజన్ విన్నర్ అవుతారో చూడాలి. మరి ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారు అన్నది కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for.